హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మొన్న జరిగిన సంక్రాంతి పండుగ నుంచి కూడా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో చేయుత పథకం అయితే ప్రారంభిస్తామని చెప్పారు కదా. సో నిజంగా ప్రారంభించారా లేదని ఇప్పటికే చాలా మంది మన పెన్షన్దారులు అడుగుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారి వంద రోజుల్లోనే ఈ చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు చేస్తా అని చెప్పారు. మరి వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు చేస్తా అని చెప్పారు కదా. మరి ఆ డబ్బులు నిజంగానే వస్తున్నాయా రావట్లేదని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ప్రజెంట్ జనవరి నెల నుంచి మనకైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయుత అనే పదం అయితే ప్రారంభిస్తున్నట్టు మన మంత్రి సీతక్క గారు ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే అనుకుంటుంది. ఇంకా వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇవ్వడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. గతంలో మీరు ఎలా అయితే డబ్బులు అయితే పొందారో అదే విధంగా కూడా ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయంటున్నారు. కాకపోతే ఇప్పుడు మన తెలంగాణలో ముప్పై ఒక్క జిల్లాల్లో అయితే ఉంది కదా, మరి ముప్పై ఒక్క జిల్లాల్లో ఎంతమంది ఉన్నారు, అలాగే ఆసరా పెన్షన్ అనేది ఎప్పటి నుంచి వాళ్ళు పొందుతున్నారు, దాని గురించి కూడా డీటెయిల్ అనగా ఒక కమిటీ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందని మన మంత్రి సీతక్క గారు చెప్పారు. అంటే మళ్ళీ బ్యాక్ ఎండ్ లో వచ్చేసి వెరిఫై అయితే చేసుకుంటారు ఎంతమంది ఏ జిల్లాలో అయితే ఉన్నారు, అలాగే నిజంగా వాళ్ళు వికలాంగులు ఉన్నారా ఏందని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు, ఇంకా ఒంటరి మహిళలకి వృద్ధులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో జనవరి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు వచ్చేసి కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారు. సో ప్రజెంట్ మన తెలంగాణలో వచ్చేసి కొత్త వాళ్ళకైతే ఎలాంటి అవకాశం అయితే లేదండి. మరి గతంలో యాభై సంవత్సరాలు నిండిన వారికి అయితే ఇస్తామని చెప్తున్నారు అని చెప్పారు కదా, ఆ మాట అనేది ఇప్పుడు దాకా మనకైతే అమలు అయితే చేయలేదండి. గతంలో యాభై ఎనిమిది సంవత్సరాలు నిండు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైతే పెన్షన్ అయితే వచ్చిందో అదే విధంగా ఇప్పుడు దాకా ఇచ్చుకున్న మాత్రం ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్ళడం అయితే జరిగిందండి. సో కొత్త సమాచారం ఏది వచ్చినా సరే వెంటనే మీరు పొందాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల చివరి దశ నుంచి చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, నాలుగు వేల పదహారు రూపాయలు పొందవచ్చు. ఇంకా వికలాంగుల సోదరులకైతే ఇదే నెల నుంచి ఆరు వేల రూపాయలు పొందడానికి అవకాశం అయితే చాలా అయితే ఉన్నాయండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.